బీఆర్ఎస్ ఎమ్మెల్సీ శంబీపూర్ రాజుకు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు నుండి ప్రాణహాని ఉంది. మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ అనుచరులు శంబీపూర్ రాజుకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. ఆ ఆధారాల నుండి సైబరాబాద్ పోలీసులు కమిషనర్కి ఇచ్చాము. మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ మీద చర్యలు తీసుకోవాలన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఎమ్మెల్సీ శంబీపూర్ రాజు గారికి మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ రావు అనే ఇద్దరు వ్యక్తుల నుండి విపరీతంగా, వాళ్ళ అనుచరుల నుండి విపరీతంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. నిన్ను చంపుతాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకునే బెదిరింపు కాల్స్ చాలా విపరీతంగా వస్తుంటే ఆధారాలన్నిటితోని ఈరోజు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి మరి మేమందరం కూడా పెద్దలు మధుసూదనాచారి గారు, దాసోజు శ్రవణ్ గారు, వివేకానంద్ గారు, రవీంద్రరావు గారు, శంబీపూర్ రాజు గారు, అందరంగా మరి మేమందరం కూడా లక్ష్మారెడ్డి గారు, తర్వాత డాక్టర్ సంజయ్ గారు అందరం కలిసి ఈరోజు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి సిపి గారు వెంటనే ఈ కంప్లైంట్ మొత్తం కూడా పరిశీలించి తప్పకుండా కేసు నమోదు చేసి విచారించి తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది.